ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో నలదమయంతుల గురించి తెలుసుకుందాం. గురుదేవా, ఆహుకుడు ఆహుకి అనే బిల్లు దంపతులు నలదమయంతులుగా జన్మించారు అని చెప్పగా విన్నాను. వారి వృత్తాంతము వివరించండి అన్నాడు కృష్ణశర్మ. వివరించడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో కైలాస పర్వతానికి దగ్గరలో ఒక కీకారణ్యం ఉండేది. ఆ అరణ్యంలో ఆహుకుడు అని ఒక భిల్లుడు ఉండేవాడు. అతని భార్య ఆహుకి. వారు గొప్ప శివభక్తులు. ప్రతిరోజు సూర్యోదయం కాకముందే లేచి కాలకృత్యాలు ముగించి ఈశ్వరుని అర్చించి ఆ తర్వాత వేటకు వెళ్ళేవాడు ఆహుకుడు. పశుపక్షాదులను వేటాడి వాటితో పాటుగా వెదురు బియ్యము, పుట్టతేనె, కందమూలాలు దొరికినంత వరకు తీసుకువచ్చేవాడు. భర్త తెచ్చిన వాటిని వండి ముందుగా అతిథి అభ్యాగతులకు పెట్టి మిగిలిన దానిని తాము తినేవారు. ఈ రకంగా ప్రతిరోజు శివార్చన, అతిథి పూజ చేస్తూ సుఖంగా కాలం గడిపేవారు భిల్లు దంపతులు. వారి సేవలకు నియమనిష్టలకు ఆనందించిన పరమేశ్వరుడు వీరి భక్తిని పరీక్షిద్దాము అనుకుని పార్వతీదేవితో, దేవి, భిల్లు దంపతులకును భక్తిని పరీక్షించాలి అనుకుంటున్నాను. అందుకోసం నేను ఒక సన్యాసి రూపం ధరించి వాళ్ళ ఇంటికి వెళతాను. నువ్వు పెద్ద పులి రూపంలో అక్కడికి వచ్చి ఆ భిల్లుని ప్రాణాలు తీయవలసింది అన్నాడు. సరేనంది ఆమె. ఆ రోజు సూర్యాస్తమయమైంది. మసక చీకట్లు క్రమ్ముతున్నాయి. ఎవరో వాకిట్లో తిరుగుతున్నట్లు అనిపించింది. తలుపు తీశారు భిల్లు దంపతులు. బయట ఎవరో యతీశ్వరుడు. అతన్ని లోపలకు తీసుకుపోయి కాళ్ళు కడిగి త్రాగటానికి నీరిచ్చారు. మార్గాయాసముతో ఉన్న అతడికి ఉపచారాలు చేశారు. రాత్రి అయింది. యతీశ్వరుడికి తీయని ఫలాలు, వెదురు బియ్యము, పుట్టతేనె తినడానికి ఇచ్చారు. బయట అడవి మృగాల గాండ్రింపులు వినిపిస్తున్నాయి. భిల్లుని ఇల్లు చాలా చిన్నది. ఇద్దరికి మాత్రమే సరిపోతుంది. మూడో వారికి చోటు ఉండదు. ఎవరైనా లోపలికి రావాలి అంటే లోపలి వారు ఒకళ్ళు బయటకి రావాలి. ఆ ఇల్లు చూసి యతీశ్వరుడు, పుణ్యదంపతులారా, చిమ్మ చీకట్లు క్రమ్ముకుంటున్నాయి. గడప దాటి కాలు బయట పెట్టడం ప్రమాదం అనిపిస్తుంది. మృగాలు దగ్గరలోనే తిరుగుతున్నట్లున్నాయి. ఇల్లు చూస్తే బహు చిన్నది. ఏం చెయ్యటానికి పాలుపోవటం లేదు అన్నాడు. అప్పుడు భిల్లపత్ని తన భర్తతో, నాథ, నువ్వు ఈ స్వామి ఇంటి లోపల ఉండండి. విల్లంబులు తీసుకుని రాత్రంతా బయట కాపు కాస్తాను అన్నది. దానికి భిల్లుడు, ప్రేయసి, ఇవాళ ఎందుకనో జంతువులు ఎక్కువగా తిరుగుతున్నట్లున్నాయి. నువ్వు యతీశ్వరుడు లోపల ఉండండి. నేను ఆయుధము ధరించి బయట మీకు కాపలాగా ఉంటాను అన్నాడు. సరేనన్నది అతని భార్య. ఆహుకి ఈశ్వరుడు లోపల పడుకున్నారు. ఆహుకుడు బయట కాపలా కాస్తున్నాడు. 2 జాములు దాటింది. మృగాల అరుపులు ఎక్కువైనాయి. పెద్ద పులి ఒకటి గాండ్రిస్తూ అటు ఇటు తిరుగుతూ వీరి ఇంటి వైపే వస్తోంది. దానికి అటు ఇటు అది అలా తిరుగుతూ త్రుటిలో గురి తప్పిపోయింది. పులి మితిమీరిన గురి చూసి బాణం వేశాడు ఆహుకుడు. కత్తి తీసి పులిని నరకపోయాడు ఆహుకుడు. కోపంతో ఆహుకుడి మీదికి దూకేసింది పులి. ఒక్క దెబ్బతో అతడి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఇంతలోనే అంతా క్షణంలో చూసింది పిల్లవనిత. అడవిలోని ఎండు పుల్లలు ప్రోగు చేసి తన భర్త మరణించడం కళ్ళారా చూసి చితి పేర్చింది. ఆ చితికి నిప్పు అంటించి నెమ్మదిగా చూసింది. అంతా ఈశ్వరేచ్ఛ. నిత్యము శివార్చన చేసే భగవంతుడు లీలలు చాలా విచిత్రంగా ఉన్నాయి. తమకు ఈ రకంగా కష్టం వచ్చి అని బిల్లపత్ని అగ్నిప్రవేశం చేసింది. పరమేశ్వరుని మనసారా ధ్యానిస్తూ అగ్నిప్రవేశం చేసింది. ఆ నిప్పులు చల్లారిపోయాయి. చనిపోయిన భిల్లుడు లేచి చిత్ర విచిత్రంగా లేచి కూర్చున్నాడు. ఆ భిల్లపత్రులు పార్వతీ పరమేశ్వరులు తమను అనుగ్రహించటానికి ముందుగా పరీక్షించారని చెప్పననేసి వారికి అర్థమైంది. ఈశ్వరుడు తమను కరుణించాడు అన్నది ఆ పరమేశ్వరుడే. ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేవు. ఆ యతీశ్వరుని తమ ఇంట ఉన్న యతీశ్వరుని రూపంలో ఉన్న శివునికి పాదాలకు నమస్కరించారు. వారి ఆనందానికి హద్దుల్లేవు. వారు పార్వతీ పరమేశ్వరులను చూసి, పుణ్యదంపతులారా, మీ జీవితము ధన్యమైనది. పాదములపై పడ్డ దంపతులను అమ్మవారు లేపి చక్కగా ఆనందంగా జీవించండి. మరుజన్మలో సూర్యవంశపు రాజు విదర్భరాజు భీమసేనుని పుత్రిక దమయంతిగాను, వీరసేనుని కుమారుడు నలుడుగాను హంసలమై మీకు రాయబారం చేసి మీ వివాహం జన్మిస్తారు. నలుడుగాను జన్మిస్తారు. మీ వివాహం మనోహరంగా జరుగుతుంది అని దీవించి ఆ పార్వతీ పరమేశ్వరులు వెళ్ళిపోతారు. ఇక నలదమయంతుల జన్మ వృత్తాంతాన్ని రత్నాకరుడు వివరించాడు. నలదమయంతుల కథ సంపూర్ణం. ఓం నమః శివాయ.